ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈ క్రమంలో ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో కీలక సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశం ఉద్యోగుల పాలిట వరంగా మారనుందని, వారి జీవితాల్లో సానుకూల మార్పులు తెచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఉద్యోగ భద్రత, వేతన సవరణ, పదోన్నతులు, బకాయిల చెల్లింపు, ఇతర సంక్షేమ ప్రయోజనాలపై ప్రభుత్వం దృష్టి సారించనుంది. ఇక ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రధాన అంశం డిఏ, డిఆర్ బకాయిల చెల్లింపు. జూలై 2018 నుండి జూలై 2023 మధ్య కాలానికి సంబంధించి సుమారు 212 నెలల బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈ మొత్తం సుమారు 25,000 కోట్లకు పైగా ఉంటుందని అంచనా. రాష్ట్ర ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఈ భారీ మొత్తాన్ని ఒకేసారి కాకుండా విడతల వారీగా చెల్లించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఈ నెలాఖరులో జరిగే సమావేశంలో ఉద్యోగ సంఘాలతో చర్చించి చెల్లింపులు షెడ్యూల్పై స్పష్టత ఇవ్వనున్నారు. అలాగే ఇక బకాయిల వివరాలండి. ఉదాహరణకు 19,000 బేసిక్ పే ఉన్నవారికి సుమారు 1,05,000, 35,000 బేసిక్ పే ఉన్నవారికి సుమారు 2,70,000, 50,000 బేసిక్ పే ఉన్నవారికి సుమారు 3,85,000, 1,00,000 రూపాయల బేసిక్ పే ఉన్నవారికి సుమారు 7,70,000. ఇవి కేవలం అంచనాలు మాత్రమే అండి. ఖచ్చితమైన మొత్తం వ్యక్తిగత సర్వీసు బేసిక్ పే ఆధారంగా ఉంటుంది. ఇక కూటమి ప్రభుత్వం తన 5 ఏళ్ల పాలనా కాలంలో ఈ బకాయిలన్నింటినీ పూర్తిగా చెల్లించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీంతోపాటు 2024-25 సంవత్సరానికి ప్రకటించాల్సిన 3 కొత్త డిఏల ప్రకటన కూడా త్వరలోనే వెలువడే అవకాశం ఉంది. అలాగే రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల వేతన సవరణ కోసం ఏర్పాటు చేయాల్సిన 12వ పీఆర్సీ ప్రక్రియ గణనీయంగా ఆలస్యమైంది. గత ప్రభుత్వం నియమించిన కమిటీ చైర్మన్ రాజీనామా చేయడంతో ఈ ప్రక్రియ నిలిచిపోయింది. ఉద్యోగులు ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే నూతన పీఆర్సీ కమిషన్ను నియమించే అవకాశం ఉంది. అలాగే త్వరగా పీఆర్సీ కమిషన్ను నియమించి నివేదిక ఆధారంగా వేతన సవరణ అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. అలాగే 12వ పీఆర్సీ అమల్లో జాప్యం జరుగుతున్నందున ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనం కల్పించేందుకు ప్రభుత్వం IR ప్రకటించే యోచనలో ఉంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగ సంఘాలతో చర్చించి IR శాతాన్ని ముఖ్యమంత్రి ఖరారు చేయవచ్చు. ఒకవేళ 30% IR ప్రకటిస్తే ఉద్యోగుల బేసిక్ పే ఆధారంగా జీతంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. ఇక 30% IR ప్రకటిస్తే 20,000 బేసిక్ పే వారికి అదనంగా 6,000, 40% బేసిక్ పే వారికి అదనంగా 12,000, 70,000 బేసిక్ పే వారికి అదనంగా 21,000, 1,00,000 రూపాయల బేసిక్ పే వారికి అదనంగా 30,000 ఈ విధంగా అయితే ఉండవచ్చండి. ఇది పీఆర్సీ పూర్తి స్థాయిలో అమలయ్యే వరకు ఉద్యోగులకు ఆర్థికంగా చేయూతనిస్తుంది. అలాగే గత కొంతకాలంగా పేరుకుపోయిన వివిధ రకాల బిల్లులు, చెల్లింపులు, ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి ఇతర అంశాలపై కూడా ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది.